హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ మటుకు మర్చిపోకండి. ఇదైతే పోయిన ఫ్రైడే vlog అండి. ఇంకా రిలేటివ్స్ అయితే haldi function ఉంటే అయితే వచ్చాము. పొద్దున్నే అయితే నూనె నలుగు అయిపోయింది, ఇప్పుడైతే హల్దీ చేస్తున్నారు. ఇంకా శుక్రవారం కాబట్టి రావుకాలం అవన్నీ ఉంటాయి, అందుకని త్వరగా అయితే పెట్టేస్తున్నారు నూనె నలుగు హల్దీ. తర్వాత అయితే నలుగుంటుంది. వాటర్తో అయితే కొన్ని ఫోటో స్టిల్స్ అయితే తీసుకున్నారు. ఇలా అయిపోయిన తర్వాత మా పెద్దోడికి వంకాయ మాల అయితే పక్కన పెట్టుంటే అది తీసుకొని వేద్దామని చెప్పి అయితే వేసాడు. నలుగుకు వేయాల్సింది వంకాయ మాల, ఇంకా మర్చిపోయేసరికి ఇప్పుడైతే మా వాడికి అయితే చికెన్ దేసందని చెప్పి ఇంకా వేసింది అయితే వదలలేదు. ఇంకెవరైనా పట్టుకొని ఫోటో తీసుకుంటారనో ఏమో, ఇంకా ఫోటోగ్రాఫర్ సరే అంటే అప్పుడైతే వెళ్ళాడు. కొన్ని స్టిల్స్ తీసుకున్న తర్వాత అయితే నలుగు కూడా స్టార్ట్ చేసేసారు. మేమైతే ఇంకా రెడీ అయిపోయాము. నలుగు కూడా అయితే స్టార్ట్ అయిపోయింది. మా ఊర్లో నలుగు అందరు వచ్చి కూర్చుంటారండి. స్టార్ట్ అయినప్పుడు ఒకేసారి వస్తారు అందరు గుంపులు గుంపులుగా. నాకైతే జాతర గుర్తొస్తుంది. మీ ఊర్లో ఎలా చేస్తారైతే కామెంట్ ఇవ్వండి. ఇక్కడ మేము ఇంకా లాస్ట్లో అయితే నలుగు పెట్టేశాము. కూడా అయితే తీసుకొద్దాం అనుకున్నాను, కింద ఉండిపోయారు. అందుకని వాళ్ళిద్దరిని అయితే తీసుకొచ్చి ఒక ఫోటో అయితే తీపిచ్చాను. ఇంక ఇవన్నీ అయిపోయిన తర్వాత అయితే కిందకి వెళ్ళి అయితే భోజనం చేసేసాము. పిల్లలకైతే ముందుగానే పెట్టేశాను, నేనైతే తింటున్నాను. ఈ రోజు అయితే యాన్యువల్ డే కూడా ఉందండి మా పిల్లలకి. డాన్స్ అయితే చాలా బాగా వేశారు. మ్యూజిక్ పెట్టకపోవచ్చు కానీ ప్రోగ్రామ్ అయితే చూపిస్తాను ఖచ్చితంగా. ఇంకా సాయంత్రం 4కి పిల్లల్ని అయితే సరస్వతి పూజకి అయితే పంపించేసాము. నేనైతే ఇంకా డాన్స్కి అయితే డ్రెస్ అయితే తీసుకువెళ్తున్నాను. దగ్గరే కాబట్టి మేమైతే బైక్లోనే వెళ్ళిపోయాము. మేము వెళ్ళేసరికి అయితే స్కూల్లో సరస్వతి పూజ అయితే అయిపోయింది. ఇంకా టీచర్స్ అందరూ అయితే ప్రసాదం అయితే పెడుతున్నారు. మా పిల్లలు ఏడ కూర్చున్నారా అని చూస్తే అయితే అక్కడ ఉన్నాడండి. నన్ను చూసి అయితే నవ్వుకుంటూ వచ్చాడు. అంతే కదా, ఆ పిల్లలు అమ్మని చూసేసరికి స్కూల్కి వచ్చిందని కొంచెం ఆనందంగా ఫీల్ అయ్యాడు. అబ్బాయి ఏడరా అని అడిగితే ఎక్కడున్నాడో తెలియదు అన్నాడు. వాడిని పట్టుకోవడం అసాధ్యం అండి. ఎక్కడ కూర్చున్నాడో ఏ ముందున్నాడో కానీ మళ్ళీ అయితే కనిపించాడు. వాళ్ళ అమ్మమ్మ కాడైతే కూర్చొని అయితే మాట్లాడుతున్నాడు. మీరే వినండి ఏం మాట్లాడుతున్నాడో.
ఇంకా పైన కొన్ని ఉన్నాయి ఇంకా.
ఏడున్నావు తేజు? ఏడున్నావా?
ఇంటికి పోదాం పా అంటున్నాడు. ఇప్పుడు కదల
డాన్స్ అయ్యవా? డాన్స్ డాన్స్
ఇంటికి పోదాం పా.
రెడీ చేద్దా? రెడీ చేస్తా. అయితే ఇంక మమ్మల్ని చూసేసరికి ఇంక ఇంటికి పోవాలేమో అని ఇంటికి పోదాంపా అన్నాడు. ఇక్కడ అందరైతే రెడీ అయిపోయి ఉన్నారు డాన్స్కి అయితే. వీళ్ళు చూడండి ముందుగానే ఏం వేస్తున్నారు, చాలా సంతోషంగా ఉన్నారు. ఇంకా అందరైతే వచ్చేసారండి ప్రోగ్రామ్కి అయితే. ఇంకా టీచర్స్ మీటింగ్ ఉంది, తర్వాత అయితే డాన్స్ ప్రోగ్రామ్.
సార్ గారికి మరియు అతిథులకి, హెచ్ఎం సార్ గారికి, తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, విద్యార్థులకు, తల్లిదండ్రులకు మానస స్కూల్ తరఫున వార్షికోత్సవ శుభాకాంక్షలు.
ఈరోజు మన మానస స్కూలు ఇప్పటికీ 10 సంవత్సరాలు పూర్తి చేసుకొని 11వ సంవత్సరంలోకి అడుగు పెడుతుందని చెప్పుకోవడానికి మేమెంతో చాలా సంతోషిస్తున్నాం. ఎంతో మంది విద్యార్థులు ఈ మానస స్కూల్లో చదువుకొని ఉన్నత విద్యను ఇంకా కొనసాగిస్తున్నారని చెప్పుకోవడానికి చాలా గర్వంగా ఉంది మాకు. ఇంత sir, Sudhakar sir, please come to the dais sir.
ఇంకా ప్రిన్సిపాల్ని, హెడ్ మాస్టర్ని అందరినీ టీచర్స్ అయితే పిలిచి కూర్చోబెట్టారు. కొద్దిగా అయితే టీచర్స్ కూడా స్పీచ్ ఇచ్చారండి.
మాట్లాడి వృధా చేయకూడదని నేను చాలా తక్కువ మాట్లాడతాను. నా గురించి ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. ఈ స్కూలు 10 years back ఇంకొక సుధాకర్ రెడ్డి చేత ప్రారంభించబడి ఇప్పుడు నేను ఒక 4 ఏళ్ల నుంచి నడుపుతున్నా. నేను స్కూల్ దగ్గరికి వచ్చిన వెంటనే కరోనా స్టార్ట్ అయ్యింది. సరే, ఎనీహౌ ఒక సంస్థ నడపడం అంటే కొంచెం క్రిటికల్గానే ఉంటుంది. అన్నీ నేను అయినా నేను
టీచర్స్ స్పీచ్ ఇస్తుంటే నేను ఇంకా ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోద్దని ముందుగా అయితే రెడీ చేసేసాను. తెచ్చిన డ్రెస్ అవన్నీ వేసేసి చిన్నోడిని అయితే రెడీ చేసేసాను, ఇంకా పెద్దోడిని చేసేసాను. వీడు రెడీ అయ్యి ఏం చేస్తున్నాడో చూడండి. అసలు ఫోటో పోజ్ ఇమ్మన్నా యాషాలు వేస్తూ ఉంటాడు.
అని చెప్పారు. చాలా లోటుపాట్లు ఉన్నాయి. ఇప్పుడు ఉన్న స్ట్రెంత్ నా అన్నయ్య నేను చెప్పాడు, మ్యాథ్స్ నేను 8th 9th 10th నేను పర్సనల్గా తీసుకుంటానని చెప్పాడు కాబట్టి అదే పెద్ద భరోసా. మీరు అందరికీ చెప్పండి.
ఇంకా రెడీ చేసిన తర్వాత ఇక్కడ స్పీచ్ ఇస్తుంటే అయితే వచ్చి కూర్చున్నాను.
మా యొక్క ఇన్విటేషన్ గౌరవించి ఇక్కడ విచ్చేసినటువంటి తల్లిదండ్రులకి నా యొక్క కృతజ్ఞతలు.
ఈ సార్ వచ్చేసి హెచ్ఎం సారు, ఈ సార్ స్పీచ్ ఇస్తున్నారు.
మేము చేసేటువంటి ప్రతి కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా చేస్తున్నామంటే విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు మాకు ఎంతో దగ్గరుండి సాయం అంటే చెప్పిన ప్రతి విషయాన్ని పాజిటివ్గా తీసుకొని ఇటువంటి కార్యక్రమాలను ఎంతో విజయవంతంగా చేయడానికి సహకరించినటువంటి తల్లిదండ్రులకి నా యొక్క అభినందనలు.
Today I am so excited as a part of this school. I have been working in this school for 2 years and I really enjoy at working in this school. Just one thing I will tell a good important message for students only, especially 10th class. Now you have only 1 week. Of course you are enjoying. Enjoy while you are enjoying, studying while you are studying. But remember, there is an exam. And my dear students, especially 10th class, time is very, very important. Time has no beginning, no end. So utilize the time properly. And we are expecting, because you have been studying and you have touch on each and every subject. So my dear students, remember, as a students of Mansa English Medium School, hope you get a good rank in district level.
Teachers అందరూ అయితే స్పీచ్ ఇచ్చారు.
So thank you so much.
Vedic మ్యాథ్స్కి అయితే నలుగురికి వచ్చిందండి డిస్టిక్ లెవెల్లో ఈ స్కూల్ వాళ్ళకైతే ప్రైజులు అంటే షీట్ లాగా అయితే ఇస్తున్నారు.
Undella Mahitha, 8th class.
Maddireddy Tritiksha, third class. Maddireddy Tritiksha. Abacus. Talla Sahitya, Talla Sahitya, fifth class. Talla Sahitya, fifth class.
అబాకస్కి Vedic మ్యాథ్స్కి ప్రైజులు ఇచ్చిన తర్వాత అయితే ఇంకా స్కూల్లో అంటే క్లాస్ క్లాస్కి ఫస్ట్, అలాగే ఆబ్సెంట్ కాకుండా ఉన్న వాళ్ళకైతే ప్రైజులు అయితే ఇస్తున్నారు.
Chaitra Varshita, ninth class. Madam Pavani. Ninth class Bhargavi, study. Ninth class Bhargavi first. Second Sandhya. Sir Prasad sir. UKG Gagan Tej Kumar, study. Study Gagan first. Sir study sir. Class. Second Teju. LKG. Claps.
ప్రైజులన్నీ ఇచ్చిన తర్వాత అయితే ప్రోగ్రామ్ అయితే start చేశారండి.
Ninth class attendance Sandhya.
Music కూడా పెట్టకపోవచ్చు, ఎందుకంటే కాపీ రైట్స్ వస్తాయండి. అందుకనే ఫస్ట్ అయితే 10th వాళ్ళు చేశారు. తర్వాత అయితే ఇంకా 1 by 1 అయితే పిల్లలందరూ చేస్తున్నారు. చిన్నోడు కూడా అయితే డ్యాన్స్ అయితే వేశాడండి. ఈ అందరు డ్యాన్స్ వేసిన తర్వాత అయితే ఎవరి క్లాస్ వాళ్ళైతే ఇంకా ఫుడ్ అయితే తినమని అయితే పంపించేశారు. వీళ్ళు అయిపోయిన తర్వాత అయితే వాళ్ళు ఇంకా చిన్నోడిని అయితే తీసుకోబోయి ఫుడ్ పెట్టేశాను. వీళ్ళందరూ బాగా వేశారండి. మా వాడైతే వెనక్కి వెళ్ళిపోయాడు, ముందుంటే ఇంకా బాగుండనిపించింది. పిల్లల డ్యాన్స్ అయిపోయిన తర్వాత అయితే 8th class వాళ్ళైతే ఒక చిన్న స్కిట్ చేశారు.
నేను చెప్పాను కదా ముందుగానే వాడికి టాలెంట్ రానేది, అందుకే పోగొట్టుకుంటున్నాడు. అరే నా గర్ల్ ఫ్రెండ్కి 100 గ్రామ్స్ గోల్డ్ ఇచ్చినా నన్ను రిజెక్ట్ చేసిందిరా.
ఎందుకురా?
నేను ఇచ్చింది చక్ర గోల్డ్ టీ పొడి.
అందరూ గమ్ముగా ఉండండి, హెచ్ఎం ప్రసాద్ సార్ వస్తున్నాడు. అవును సార్ వస్తే తాడు తీస్తానని అంటారు. ప్రసాద్ సార్ స్టేజ్ మీదకి రావాలి.
ప్రిన్సిపల్ సార్ని కూడా పిలిచారు. సుధాకర్ సార్ అయితే వచ్చి అయితే 2 స్టెప్స్ అయితే వేశారండి. ఇంకా పిల్లలు ఆ డ్యాన్స్ చూసే సాటిస్ఫై అయ్యారు. ఇంకా తర్వాత వచ్చేసి మా పెద్దోడైతే డ్యాన్స్ వేస్తున్నాడండి. ఇంకా వీళ్ళు డ్యాన్స్ అయిపోయిన తర్వాత అయితే ఇంటికి వెళ్ళిపోయాము. పిల్లలు కదా నిద్రపోతారని మేమైతే ఇంక ఇంటికి వచ్చేసాము. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.